Hi friends, welcome back to Jade Ganesh channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటా. ఇప్పుడైతే నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే మళ్ళీ ఏదో బుక్ చేశాడు గణేష్. ఏం బుక్ చేశాడు గణేష్ గారు? ఓపెన్ చేసి చూద్దాం ఫ్రెండ్స్, ఏం బుక్ చేశాడో. Me show Lo book చేశాడనమాట. చాలా తక్కువ కదా రేట్లు దాంట్లో, అందుకు బుక్ చేస్తాడు. చూద్దాం ఫ్రెండ్స్, ఏదో బా హ్యాండ్ బ్యాగ్, చిన్నది హ్యాండ్ బ్యాగ్ ఫ్రెండ్స్, ఎంత బాగుందో క్యూట్గా. ఓపెన్ చేద్దాం ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది హ్యాండ్ బ్యాగ్ అయితే. ఎక్కడికన్నా ఫంక్షన్కి వెళ్తేప్పుడు ఫోన్ ఏదన్నా బ్యాటరీలు చిన్నపిల్లలది పెట్టుకునే బాగుంటుంది. చాలా జిప్పులు కూడా వచ్చాయి. ఫ్రంట్ రెండు వచ్చినాయి, ఇక్కడ కూడా రెండు వచ్చాయి, ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా ఒకటి వచ్చింది. చాలా బాగుంది హ్యాండ్ బ్యాగ్ అయితే. ఎంత పడింది గణేష్ గారు హ్యాండ్ బ్యాగ్? చాలా బాగుంది చూడండి. హ్యాంగిల్స్ ఎన్ని వచ్చాయో. మనం వన్ సైడ్ కావాలంటే వన్ సైడ్ వేసుకోవచ్చు, టూ సైడ్ కావాలంటే టూ సైడ్ వేసుకోవచ్చు కదా. బాగుంది కదా. ఇదైతే చాలా క్యూట్గా ఉంది, భలే ఉంది. ఇది రెడ్ కలర్ది సూపర్గా ఉంది. ఇది కూడా బాగున్నాయి. మనం ఇవి తీసేసి వేరేది కూడా వేసుకోవచ్చు, బాగుంటాయి. నాకు ఇది బాగా నచ్చింది, బాగుంది ఫ్రెండ్స్ బ్యాగ్. మీకు కూడా కావాలంటే బుక్ చేసుకోండి Me show Lo. హ్యాండ్ బ్యాగ్ అని కొడితే వస్తాయి కదా మీకే. చాలా బాగుంది. బయో లింక్ కిందకి ఇస్తాను నేను, చేసుకోండి మీరే. బాగుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా బ్యాగ్ నచ్చితే కామెంట్ చేయండి ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ మీకు నచ్చితే like, share, subscribe. Okay friends, bye.